అందరికీ వందనాలు పద్దెనిమిదవ కీర్తన చదువుకుందాం యహోవా నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను యహోవా నా శైలము నా కోట నన్ను రక్షించువాడు నా కేడము నా రక్షణ శృంగము నా ఉన్నత దుర్గము నా దేవుడు నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము కీర్తనీయుడైన యహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును మరణ పాశములు నన్ను చుట్టుకొనగను భక్తిహీనులు వరద వలె నా మీద పడి బెదిరింపగను పాతాలపు పాశములు నన్ను అరికట్టగను మరణపు ఉరులు నన్ను ఆవరింపగను నా శ్రమలో నేను ఎహోవాకు మొర్రపెట్టి తిని నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చాను అప్పుడు భూమి కంపించి అదిరెను పర్వతముల పునాదులు మనకిను ఆయన కోపింపగా అవి కంపించెను ఆయన నాసికా రంధ్రముల నుండి పొగ పుట్టెను ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను నిప్పు కణములు రాజబెట్టెను మేఘములను వంచి ఆయన వచ్చెను ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను కేరువు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనెను ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండచున్న నిప్పులను దాటిపోయేను ఎహోవా ఆకాశమందు గర్జన చేసెను సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను మెరుపులు మిండుగా మెరపించి వారిని ఓడగొట్టెను యహోవా నీ నాసికా రంధ్రముల ఊపిరిని నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను భూమి పునాదులు బయలుపడెను ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులైయుండగా వారి వశములో నుండి ఆయన నన్ను రక్షించెను ఆపత్కాల మందు వారు నా మీదకి రాగా ఎహోవా నన్ను ఆదుకొనిను విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చాను నేను ఆయనకు ఇష్టడను గనుక ఆయన నన్ను తప్పించెను నా నీతిని బట్టి ఎహోవా నాకు ప్రతిఫలమిచ్చాను నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చాను ఎహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాను ఆయన న్యాయ నేను లక్ష్య పెట్టుచున్నాను ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని కావున యెహోవా నేను నిర్దోషణగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను దయ గల వారి ఎడల నీవు దయ చూపించుదువు యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉన్నందువు సద్భావము గల వారి ఎడల నీవు సద్భావము చూపుదువు మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుండువు శ్రమపడు వారిని నీవు రక్షించెదవు గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు నా దీపము వెలిగించువాడవు నీవే నా దేవుడైన ఎహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును నీ సహాయము వలన నేను సైన్యమును జయించును నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును దేవుడు యథార్థవంతుడు యహోవా వాక్కు నిర్మలము తన శరణజొచ్చు వారికి ఆయన కేడము యహోవా తప్ప దేవుడేడి మన దేవుడు తప్ప ఆశ్రయమేది నాకు బలము ధరింపజేయువాడు ఆయనే నన్ను యథార్థమును నడిపించువాడు ఆయనే ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనిను నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను నీ పాదములకు చోటు విశాల పరిచితివి నా చీల మండలు వెనకలేదు నా శత్రువులను తరిమి పట్టుకుందురు వారిని నశింపజేయవరకు నేను తిరగను వారు నా పాదముల క్రింద పడుదురు వారు లేవలేకపోవునట్లు నేను వారిని అనగద్రొక్కుదును యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి నా మీదకి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళ చేసితివి నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసి తిని వారు మొర్ర పెట్టిరి రక్షించువాడు రక్షించేవాడు యెహోవాకు యహోవాకు వారు మొర్ర పెట్టుదురు కానీ ఆయన వారి కుత్తర మీయకుండును అప్పుడు గాలికి ఎగురు ధూళి వలె నేను వారిని పొడిగా కొట్టి తిని వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయులగుదురు అన్యులు నాకు లోబడినట్లు నటించుదురు అన్యులు నిస్త్రానగల వారై వణుకుచు తమ దుర్గములను విడిచి వచ్చెదరు యహోవా జీవము గలవాడు నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్థుతి గాక ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయి దేవుడు జనములను నాకు లోపరచువాడు ఆయనే ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును నా మీదకి లేచి వారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు బలత్కారం చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు అందువలన యహోవా అన్యజనుల్లో నేను నిన్ను గనపరచేదను నీ నామకీర్తన గానము చేసేదను నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగు అభిషేకించిన దావీదునుకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు ఆమెన్